Welcome to Suman TV. Nalgonda, Warangal, Khammam పట్టభద్రుల నియోజకవర్గానికి జరుగుతున్న ఉప ఎన్నికల్లో జర్నలిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న చంద్ర క్రాంతి కుమార్ గారు ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా అంటే అన్ని వర్గాలతో పాటు జర్నలిస్టులను కూడా ఆయన ఈసారి టచ్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన గతంలో ఇచ్చిన ప్రెస్ మీట్లలో కానీ ఆయన మాట్లాడిన మాటల్లో కానీ జర్నలిస్టుల గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు. ఇంతకీ ఆయన జర్నలిస్టులకి ఏం చేయాలనుకుంటున్నారు? ఎందుకు ఆయన జర్నలిస్టుల ఓట్లు అడుగుతున్నారు ఈ ఎన్నికల్లో? ఆయనతో మాట్లాడదాం. మనతో స్టూడియోలో ఉన్నారు చంద్ర క్రాంతి కుమార్ గారు. క్రాంతి కుమార్ గారు నమస్కారం.
సార్ నమస్కారం అండి.
క్రాంతి కుమార్ గారు, మీరేంటి అందరినీ టచ్ చేస్తూ టచ్ చేస్తూ టచ్ చేస్తూ వస్తున్నారు? ఎలా ఉంది మీ ప్రచారం మొత్తానికి?
నా ప్రచారంలో సార్ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా దరిదాపు అంటే నేను ఎక్కువ సోషల్ మీడియానే, ఎందుకంటే ఏరియా చాలా పెద్దగా ఉంది, రోజులు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి మేము సోషల్ మీడియాని అందరినీ కలిసే ప్రయత్నం చేస్తున్నాము. చాలా రోజుకు వందల కొద్ది కాల్స్ వస్తున్నాయి. వాటితో కూడా వాళ్ళ యొక్క సమస్యలు కూడా నేను వింటా ఉన్నా. ఆ సమస్యలకు ఏ విధంగా పరిష్కారం చూపాలో కూడా నాకు కొన్ని తెలిసిన నేను విజ్ఞాన నివారణ కనుక్కుంటానా. దాంతోపాటు ఇంకా ఎవరెవరికి అంటే వాళ్ళు కూడా కొన్ని సమస్యకు ఈ విధంగా పరిష్కారం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు కూడా మాకు సూచన జరుగుతుంది. వీటిలో భాగంగా ముఖ్యంగా నేను 2001 నుంచి నేను కూడా ఒక జర్నలిస్టు కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి, అంటే జర్నలిస్టు కుటుంబంలో నేను ఉంటాను కాబట్టి ఈనాడు, నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతి, సివిఆర్ న్యూస్, ఈటీవీ, తర్వాత ఇప్పుడు Suman Tv, అంటే ఇన్ని ఒక దరిదాపు 6 సంస్థలు నేను పనిచేసిన కాబట్టి అన్ని సంస్థల్లో ఉన్న ఉద్యోగుల యొక్క బాధలు, వాళ్ళ యొక్క సాధక బాధలు నాకు తెలుసు. సో వాటి మీద నేను ఏదో ఒక రకంగా వాళ్ళకు నేను న్యాయం చేయాలి అనే ఉద్దేశంతోనే నేను వాళ్ళకు.
కానీ జర్నలిస్టులు అంటే మీకు కనిపించేది కేవలం రిపోర్టర్లు, జర్నలిస్టులు అంటే ఎవరైతే వార్తలు రాసేవాళ్ళు, లేకపోతే జర్నలిస్టులు అంటే వాళ్ళు మాత్రమే తెలుసు. కానీ జర్నలిస్టులకు ఉన్న కష్టాల గురించి ఎప్పుడైనా మీరు చూసారా ఈ మీడియాలో పనిచేస్తారు?
సార్ జర్నలిస్టులు అంటే సార్ వాళ్ళే కాదు సార్, మీరు చెప్పే వాళ్ళే కాకుండా వీడియో జర్నలిస్టులు ఉంటారు సార్, తర్వాత సబ్ ఎడిటర్లు ఉంటారు, ఆ తర్వాత రిపోర్టర్లు ఉంటారు, స్ట్రింగర్లు ఉంటారు, అడ్వర్టైజ్మెంట్ మేము ఎన్ని సంవత్సరాల నుంచి నేను పనిచేసిన అడ్వర్టైజ్మెంట్ మేనేజర్లు ఉంటారు, అంటే మార్కెటింగ్ చేసేవాళ్ళు. అంటే మనం ఎంత గొప్పగా కంటెంట్ చేసినా కూడా దానికి డబ్బులు రావాలంటే మార్కెటింగ్ వాళ్ళు పొద్దున్న నుంచి రాత్రి దాకా ఈ యొక్క రిపోర్టర్లు అంటే ఈ పైన ఉన్న ప్రతి కేటగిరీ వాళ్ళ సహాయం తీసుకొని మేము కూడా ఆ సంస్థకు డబ్బు సమకూర్చడానికి మేము ప్రయత్నం చేస్తాం సార్. వాళ్ళకు కూడా నేను అంటే వీళ్ళందరికీ నేను ఎందుకు
మీరు ఏం చేయాలనుకుంటున్నారు? వాస్తవానికి మీరు ఏం జర్నలిస్టులకు ఒకవేళ మీరు ఎమ్మెల్సీగా గెలిస్తే ఏం చేయాలనుకుంటున్నారు?
నేను ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత నేను ఒకటే వాళ్ళకు అభయం ఇచ్చేది ఒకటే సార్, వాళ్ళు ఏ స్కూల్కి వెళ్ళినా కూడా వాళ్ళకు ఒక 50%, ఇంతకుముందు 25% ఉండే 50% గవర్నమెంట్ తరఫున 50% రాయితీ ఇప్పించాలి, 100% వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఏ నర్సరీ నుంచి పీజీ వరకు 50% వాళ్ళ జర్నలిస్ట్ పిల్లలకి, అంటే ఈ category video editor, sub editor, రిపోర్టర్లు, స్ట్రింగర్లు, అడ్వర్టైజ్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అంటే జర్నలిస్టులు, నాన్ జర్నలిస్టులు, ఈ ఇద్దరికీ కంపల్సరీ వాళ్ళ పిల్లలకి 50% ఫీజులో రాయితీ కల్పించాలి.
ఎవరు వాళ్ళ పిల్లలకి? ఓకే,
దాంతోపాటు సార్ ఇండ్ల స్థలాలు సార్, మేము అందరూ అనుకుంటారు ప్రెస్ వాళ్ళు అంటే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే వీళ్ళకు మస్తు మంది తెలుసు, మస్తు పనులు అయితే అని. ఏం కావు సార్, ప్రెస్ వాళ్ళు అంటే వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ లాస్ట్ 20వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు వాళ్ళకి పైసలు అయిపోగానే మళ్ళీ ఆ 5 రోజులు చాలా వరకు అందరూ అప్పులు చేస్తారు సార్. నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను అదే స్థాయి నుంచి కింది స్థాయి నుంచి వచ్చినా కాబట్టి ఆ చివరి రోజులు ఎట్లా కడతాయో మాకు తెలుసు సార్. నేను వాళ్ళకి ఒకటే ఒకటి, ఎందుకంటే మేము ఇంత కష్టపడి ఇన్ని చేసినా కూడా వాళ్ళకి కావాల్సింది ఉండడానికి ఒక ఇల్లు అయితే కంపల్సరీ కావాలి సార్. అన్ని గవర్నమెంట్ చెప్తే మీ అందరికి మేము అది ఇస్తాం ఇది ఇస్తాం, ఏ గవర్నమెంట్ ఏది ఇస్తలేదు సార్. అంటే ఇచ్చు కావచ్చు కానీ వాళ్ళని ఫాలో అప్ చేస్తలేరు, వాళ్ళ తరఫున కొట్లాడుతలేరు ఎవరు. నేను కనుక ఎమ్మెల్సీ అయితే సీరియల్ నెంబర్ 26 చంద్ర క్రాంతి కుమార్ ప్రథమ ప్రాధాన్యత ఒకటేసి నేను గెలిచిన తర్వాత
నేను ఒక జర్నలిస్ట్ని, నేను డెస్క్ జర్నలిస్ట్గా వస్తున్నవాడిని. మొదటి నుంచి నా కెరీర్ అంతా డెస్క్లోనే గడిచింది. డెస్క్లో ఉన్న వాళ్ళకి గుర్తింపు లేదు. పేపర్లో కావచ్చు, టీవీలో కావచ్చు, ఎవరైతే వార్తల్ని తీసుకొస్తారో రిపోర్టర్లకు మాత్రమే అధికంగా గుర్తింపు ఉంది. డెస్క్లో వాళ్ళకి గుర్తింపు లేదు, కనీసం అక్రిడేషన్ లేదు, హెల్త్ కార్డు లేదు, కనీసం వాళ్ళని జర్నలిస్ట్గా గుర్తించే పరిస్థితి కూడా లేదు. వీళ్ళ కోసం మీరు ఏమైనా చేయబోతున్నారు? డెస్క్ జర్నలిస్ట్ తరఫున లీడ్ తీసుకొని అడుగుతున్నారు.
సార్ నేను ఒకటే చెప్తాను సార్, నేను ప్రతి ఒక్క అంటే సినిమా ఇండస్ట్రీలో మాత్రం లైట్ బాయ్ నుంచి హీరో, డైరెక్టరు, ప్రొడ్యూసర్ దాకా అందరూ ఇంపార్టెంట్ అని చెప్తారు. అదే సేమ్ మన మీడియాలో కూడా సార్, ఆఫీస్ బాయ్ నుంచి కూడా సార్ అందరూ అంటే ఎడిటర్ల దాకా కూడా అందరూ అంటే వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళ వాళ్ళు పనులు చేసుకుంటారు సార్. డెస్క్ జర్నలిస్టులకి కానీ అందరికీ సార్ అక్రిడేషన్ అంటే వాళ్ళకు అక్రిడేషన్ కార్డు ఉన్నా లేకున్నా వాళ్ళకి మాత్రం అన్లిమిటెడ్ హెల్త్ అనేది, హెల్త్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. హెల్త్ అనేది ఈ రోజులలో ఎందుకంటే వీళ్ళు పొద్దున్న లేస్తే వీళ్ళు ఎక్కడెక్కడికి పోతారో, రాత్రి 11 గంటలకు నైట్ షిఫ్ట్లు ఉంటాయి, 12 గంటలకు, 1 గంటకు, 3 గంటలకు కూడా ఈ డెస్క్ జర్నలిస్టులు ఇంటికి పోయి, ఎందుకంటే పేపర్ మొత్తం సెట్ చేసి వాళ్ళు న్యూస్ మొత్తం సెట్ చేసి ఇంటికి పోయి రాత్రి 10, 11, 12, 1, 2 గంటలకు ఆ టైంలో ఇంటికి వెళ్తూ ఉంటారు.
నైట్ షిఫ్ట్లు ఉంటాయి ముఖ్యంగా.
వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా చూసుకోవాలి కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి ఫస్ట్ అయితే హెల్త్ కార్డ్ అనేది అంటే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ అక్రిడేషన్తో పాటు, అంటే అక్రిడేషన్ ఉన్నా లేకున్నా వాళ్ళకి హెల్త్ కార్డ్ అంటే ఆరోగ్య భద్రత అనేది కల్పిస్తానికి నేను 100% నేను కృషి చేస్తాను సార్. ఇప్పటివరకు ఉన్న ఏ జర్నలిస్టులు కానీ ఇంతవరకు చాలామంది జర్నలిస్టులు ఎమ్మెల్సీలు అయిన్లు, ఎమ్మెల్యేలు కూడా అయిన్లు, కానీ ఎవరూ పట్టించుకోలేదు సార్. నేను పట్టించుకుంటాను, నన్ను నమ్మండి. సీరియల్ నెంబర్ 26 చంద్ర క్రాంతి కుమార్ ప్రథమ ప్రాధాన్యత ఒకటి వేయండి. నేను 100% నేను మీకు శిరస్సు వంచి చెప్తున్నా, 100% నేను మీకు హామీ నెరవేరుస్తాను
క్రాంతి కుమార్ గారు, ఎలక్ట్రానిక్ మీడియాకు వచ్చేసరికి కానీ మీడియాకు వచ్చేసరికి కానీ చాలా కొన్ని విభాగాలు జర్నలిస్టు, నాన్ జర్నలిస్టు వీడియో విభాగాలు ఉంటాయి. ఉదాహరణకి ఎలక్ట్రానిక్ మీడియాలో వీడియో ఎడిటర్లు ఉంటారు వాళ్ళు, అట్లాగే వీడియో జర్నలిస్టులు అంటే కెమెరామెన్లు అంటాం, కెమెరామెన్లు ఉంటారు. వీళ్ళకి ఫెసిలిటీస్ అనేవి రావు. ముఖ్యంగా వీడియో ఎడిటర్లు కూడా ఇవాళ అవుట్పుట్ రావడానికి కానీ, విజువల్స్ రావడానికి కానీ, ఒక స్టోరీ బయటికి రావడానికి కానీ అత్యంత ఎక్కువగా కష్టపడతారు. వాళ్ళు మలుస్తారు వీడియోని. సో అటువంటి వాళ్ళకు కూడా ప్రాధాన్యత లేదు. వాళ్ళకి మీరు ఇవ్వాలనుకుంటున్న హామీ ఏంటి?
సార్. ఒక మనిషికి ఆపరేషన్ చేయాలంటే, గుండె ఆపరేషన్ కానీ ఏదైనా ఒక ఆపరేషన్ చేయాలంటే దాంట్లో ఒక 5-6 విభాగాలు ఉంటాయి సార్. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఒక అనస్థీషియా వస్తారు, ఆయన పొద్దున వచ్చి మత్తు సూదిస్తాడు, తర్వాత ఒక జనరల్ డాక్టర్ ఉంటాడు, మిగతా డాక్టర్లు అందరూ కూడా ఉంటారు. అంటే ఒక కార్డియాలజిస్ట్ వచ్చి ఒక్కడే ఆపరేషన్ చేయలేడు సార్. అదే సేమ్ అదే విధంగా నేనేం చెప్తానంటే ప్రతి విభాగంలో ఇప్పుడు మీరు చెప్పిన వీడియో జర్నలిస్టులు కానీ కెమెరామెన్లు కానీ వీళ్ళందరూ కూడా కెమెరామెన్లు కెమెరా తీస్తేనే కదా సార్ మనకు అవుట్పుట్ అనేది వచ్చేది. అంటే వాళ్ళ ఆ విజువల్స్ వాళ్ళు ఎంత కష్టపడి, ఇప్పుడు ఒక సినిమా కూడా చూసినాం మనం, వాడు ఎంత కష్టపడి ఆ యొక్క వీడియోస్ విజువల్స్ తీయడం వల్లనే దాంట్లో వచ్చిన నిజ నిజాలు బయటపడుతుంటాయి.
రంగం రంగం
ఆ రంగం సినిమా అంటే ఆ రంగం సినిమాలో కెమెరామెన్దే మొత్తం అంటే ముఖ్య పాత్ర అనేది ఉంటుంది. అంటే నేను ఏమంటే ప్రతి విభాగంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క పనిని కరెక్ట్ సమర్థవంతంగా చేయడం వల్లనే అవుట్పుట్ అనేది మంచిగా వస్తుంది సార్. సో వాళ్ళందరికీ కూడా నేను ఒకటి సార్, ఒక అట్లీస్ట్ నేను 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 ఎమ్మెల్సీ అయినాక తర్వాత గవర్నమెంట్ కొట్లాడైనా ఒక 120 గజాల భూమిని వాళ్ళకి మా జర్నలిస్టులకి ఇవ్వాలని చెప్పేసి నేను 100% నేను పోరాటం చేస్తాను సార్.
కానీ ఆ జిల్లాలో ఇప్పుడు నల్గొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఖమ్మం జిల్లాలో కావచ్చు, వాళ్ళకి ప్రత్యేక ఎడిషన్స్ ఉన్నాయి. మీరు జర్నలిస్టులను కలుస్తున్నారా పత్రికల వారీగా, విభాగాల వారీగా వెళ్ళి?
డెఫినెట్గా సార్. ఇప్పుడు నిన్న మొన్న నల్గొండ జిల్లాకి వెళ్ళినప్పుడు కొంతమంది జర్నలిస్టులు కలిసిన, అంటే మాకు నిన్ననే అంటే నిన్న స్క్రూటినీ అయిపోయింది. స్క్రూటినీలో కూడా చాలా నిజంగా స్క్రూటినీలో కూడా ఎంత కష్టం ఉంటుందో నాకు మొన్న అర్థమైంది సార్. అంటే మేము అంటే ఇంత ప్రాబ్లం ఉంటుంది ఒక నామినేషన్ వేయడానికి, ఇంత తతంగా ఉంటుందని చెప్పి మొన్న నేను తెలిసిన. ఫస్ట్ నేను పోయినప్పుడు నా స్క్రూటినీలో నాది రిజెక్ట్ అయింది. తర్వాత నేను కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారు సూచించిన అన్నీ నేను దానికి పర్ఫామ్ చేస్తే వాళ్ళకి అన్ని ఆధారాలు ఇస్తే వెంటనే అంటే నాకు అది చేయడానికి కూడా దరిదాపు ఒక 2 నుంచి 3 గంటల టైం పట్టింది. అంటే ప్రతిదీ సార్ ఏదైనా కూడా అంటే నాకు నా నెంబర్కి ఇట్లా అన్నీ వచ్చినాక వెళ్ళి వాళ్ళకి కలిస్తే, ఎందుకంటే చాలామంది 58 మంది అభ్యర్థులు ఈ స్క్రూటినీలో కొంతమంది విత్డ్రా చేసుకున్నారు, కొంతమంది స్క్రూటినీలో రిజెక్ట్ అయ్యిండ్రు. చివరిగా నిన్న సాయంత్రం 3 గంటలకు యాజ్ పర్ రిటర్నింగ్ ఆఫీసరు 58 మంది బరిలో ఉన్నారని చెప్పిండ్రు. మన యొక్క సీరియల్ నెంబర్ 26 చంద్ర క్రాంతి కుమార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నా సీరియల్ నెంబర్ వచ్చినాక నేను ఈ ఉన్న 10 రోజులు చాలా తక్కువ టైం ఉంది, కానీ మా జర్నలిస్టులను కానీ ఈనాడు ఆఫీసులు కానీ ఆంధ్రజ్యోతి ఆఫీసులు కానీ అంటే మా దగ్గర నేను పనిచేసిన ప్రతి ఆఫీస్కి వెళ్ళి వాళ్ళందరినీ నేను కలవడం జరుగుతుంది సార్, కంపల్సరీ జరుగుతుంది. వాళ్ళ మద్దతు తీసుకుంటా. ఎందుకంటే నేను ప్రైవేట్ స్కూళ్ళలో కూడా నేను కూడా పనిచేసిన సార్. ప్రైవేట్ స్కూల్లో నేను గవర్నమెంట్ స్కూల్లో విద్యా వాలంటీర్ కూడా పనిచేసిన, ఆ విద్యా వాలంటీర్ సమస్యలు కూడా నాకు తెలుసు. పారా టీచర్ అని ఉంటే పారా టీచర్ కూడా నేను పనిచేసిన, ఆ పారా టీచర్ యొక్క ప్రాబ్లమ్స్ కూడా నాకు తెలుసు. సో ఇవన్నీ తెలిసిన వ్యక్తిగా నేను మీ ముందుకు వస్తున్నాను. చాలామంది చెప్తున్నారు సార్ నేను ఇది చేస్తా ఇవన్నీ చేయగా సార్, ఎవరికైతే ఏదైతే కావాలనో డెఫినెట్గా దాని కొరకు నేను కొట్లాడి మీకు అందించే ప్రయత్నం చేస్తా. మీరు గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, 26 సీరియల్ నెంబర్ 26 చంద్ర క్రాంతి కుమార్.
క్రాంతి కుమార్ గారు, ఈ ఎన్నికల్లో మీరు గెలిస్తే మొట్టమొదటగా మీరు పోరాటం చేయబోయే సమస్య?
నేను ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత నేను ఫస్ట్ ఫస్ట్ నేను కొట్లాడేది, ఎందుకంటే నేను జర్నలిస్ట్ కుటుంబంలో ఉన్నా కాబట్టి ప్రజెంటు నా జర్నలిస్టుల గురించి కొట్లాడతా సార్. వాళ్లకు నెక్స్ట్ ఇయర్ సంవత్సరం లోపల తప్పకుండా వాళ్ళకు హెల్త్ కార్డ్స్, దాంతోపాటు వాళ్ళకి అక్రిడేషన్ కార్డ్స్, సరే అక్రిడేషన్ కార్డ్స్ అంటే వాళ్ళకు సమ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళు చూస్తారు. హెల్త్ కార్డ్ అయితే నేనైతే గట్టిగా నేను పొట్లాడి కృషి చేసైనా వాళ్ళకి హెల్త్ కార్డు తెప్పిస్తా. దాంతోపాటు ఒక 120 గజాల భూమిని అంటే ఒక ప్లాట్ను వాళ్ళకు అలాట్ చేస్తానికి నేను అది ఏ గవర్నమెంట్ ఏ ముఖ్యమంత్రి అని ఉండని ఎవరని ఉండని వాళ్ళతో కొట్లాడి డెఫినెట్గా నేను సాధించుకుంటాను sir.
Thank you very much Kranthi గారు. ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా జర్నలిస్టుల సమస్యలపైన మొట్టమొదట స్పందించిన రాజకీయవాది మీరేమనిపిస్తుంది. చూద్దాం మే 27వ తేదీన జర్నలిస్టుల ఓట్లు ఎటువైపు పడతాయి, సీరియల్ నెంబర్ 26 వైపు చూస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారుతుంది. Thank you so much అండి.
Thank you sir, thank you very much.